Shri మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రాశివారు ఈ వారంలో ఎటువంటి పరిహారం పాటించాలి, ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, వీరికి మంచి ఏంటి చెడు ఏంటి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడైతేనే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొదటి రాశి. అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదం మేషరాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి అంగారకుడు. ఇక ఈ వారంలో ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే కనుక వీరికి సంతానం కోసం ఎదురు చూస్తూ ఉండేవారికి ఈ సమయంలో సంతానం విషయంలో ఒక శుభవార్త వింటారు. ఇక అదేవిధంగా ఎవరైతే తమ సంతానం ఎదుగుదల కోసం బాధపడుతూ విచారిస్తూ ఉంటే కనుక తమ సంతానానికి ఈ సమయంలో చక్కటి అవకాశాలు వస్తాయి. చదువులలో ముందు ఉంటారు. అదేవిధంగా కెరియర్ పరంగా వాళ్లకు గొప్ప అవకాశాలు కూడా వచ్చే సూచనలు ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి భార్యాభర్తల మధ్య చూసినట్లయితే వీరికి సఖ్యత బాగా పెరుగుతుంది. మీ మధ్య ఉండే మనస్పర్ధాలు తొలగిపోతాయి. ప్రేమానురాగాలు మరింతగా పెరుగుతాయి. ఇక ఈ రాశివారు చెడు వ్యసనాలకు దూరంగా ఉండటానికి ప్రయత్నం చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక అదేవిధంగా వీరికి ఈ సమయంలో రాజకీయ రంగంలో ఉన్న వాళ్లకు పదవీ లాభం కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశి వాళ్లకు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో తమకు ఈ సమయంలో అనుకూలమైన సమయంగా గోచరిస్తూ ఉంది. మీరు మీ గోల్స్ని రీచ్ అవుతారు. మీరు చదువులలో ముందు ఉంటారు. రాసే పరీక్షలలో మంచి రిజల్ట్స్ని కూడా చూస్తారు. ఇక ఉద్యోగులకు చూస్తే కనుక వీరు చేసేటటువంటి ఉద్యోగ సంస్థలలో చక్కటి ఎదుగుదల అనేది మీకు కనిపిస్తూ ఉంది. మీ ఆఫీస్లో మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అద్భుతంగా మీకు ఈ సమయం అనేది అనుకూలిస్తుంది. అదేవిధంగా శాలరీ పరంగా ఇంక్రిమెంట్స్ని చూస్తారు. ఎప్పటి నుండో కోరుకుంటున్న ప్రమోషన్లు ప్రస్తావన ఈ సమయంలో వస్తుంది. ఇక అదేవిధంగా పర్మనెంట్ అవ్వాల్సిన ఉద్యోగులకు కూడా పర్మనెంట్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చూసినట్లయితే ధన ఆదాయం వీరికి చక్కగా ఉంటుంది. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. నాలుగు వైపుల నుంచి ధన ఆదాయం లభించనుంది. ఇక ట్రేడింగ్ రంగాలలో అదేవిధంగా షేర్ మార్కెట్లో ఎవరైతే పెట్టుబడులు పెట్టి ఉంటారో వారికి ధన ఆదాయం కనిపిస్తూ ఉంది. అధిక లాభాలు చూస్తారు. ఆశించిన దానికన్నా కూడా మెరుగ్గా మీకు లాభాలు చూస్తారు. ఇక ఈ రాశివారు ఎప్పటి నుంచో మీకు రావాల్సినటువంటి డబ్బులు ఈ సమయానికి మీ చేతికి వస్తాయి. ఆస్తులు మీకు కలిసి వస్తాయి. భూగృహ లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక స్త్రీల వలన ఈ రాశి వాళ్లకు ఆకస్మిక ధనలాభం కూడా కనిపిస్తూ ఉంది. వారి ద్వారా మీకు ఆస్తి యోగం అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశి వ్యాపారస్తులకు చేసే మీ వ్యాపారంలో ఈ సమయంలో మీ వ్యాపారాన్ని విస్తరించుకునే పనులు ప్రారంభిస్తారు. అవి ఫలితాలు చక్కగానే ఉంటాయి. పెట్టినటువంటి పెట్టుబడులకు చక్కటి లాభాలను చూస్తారు. ఇక కొత్తగా ఎవరైతే వ్యాపారం ప్రారంభించాలని ఎదురు చూస్తూ ఉన్న వాళ్లకు ఈ సమయం అనేది చక్కగానే నడుస్తుంది. మీ వ్యాపారం ఈ సమయంలో పుంజుకుంటుంది. అధిక లాభాలు చూస్తారు. ఇక ఈ రాశిలో ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఇప్పటి వరకు వివాహం కాని వాళ్ళకి ఎవరైతే ఉందో వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలించే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మంచి సంబంధం కుదిరే వివాహం జరిగే సూచనలు ఉన్నాయి. మీరు మీ భాగస్వామితో మీ జీవితాన్ని ఆనందంగా గడుపుతారు. ఈ రాశివారు అన్ని విధాల అనుకూలంగా వీరికి కలిసి వస్తుంది. గ్రహాల అనుకూలత ఉండటం వలన మీకు జాతకంలో విశేషమైన ఫలితాలే చూస్తారు. కష్టాలు, సమస్యల నుండి ఈ సమయంలో బయటపడగలుగుతారు. అన్ని విధాలా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపార, దాంపత్య జీవితం, సంతాన యోగం, వివాహ యోగం, కుటుంబ సమస్యలు అన్ని విధాలుగా కూడా వీరికి చక్కటి శుభ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. చెప్పాలి అంటే ఈ సమయంలో వీరికి పట్టిందల్లా బంగారంలానే ఉండనుంది. ఇక ఈ రాశివారు మీ కుటుంబంలో మీకు బాధ్యతలు పెరుగుతాయి. ఇంట్లో, సమాజంలో మీకు పేరు ప్రత్యేక స్థానం లభిస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆశించిన దానికన్నా రెట్టింపు దిశగా మీకు డబ్బులు, ధన ఆదాయం మీకు ఉంటుంది. ఆనందంగా గడిపే రోజులు వచ్చేసాయని చెప్పవచ్చు. కలహాలు తొలగిపోతాయి, హాయిగా ఉంటారు. ఇక ఈ రాశివారు ఈ వారంలో మీకు ఉండే ఇబ్బందులు తొలగి మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం రోజు కూడా లలిత సహస్రనామ పారాయణం చేసుకోవడం, అదేవిధంగా వీలైతే ప్రతిరోజు శివుడిని దర్శించుకొని స్వామికి 21 ప్రదక్షిణలు చేసుకోవడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ప్రతి వార ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.